ఇక ఆ పింఛన్ వాపస్ ఇవ్వాల్సిందే, ఆసరా సొమ్ము తిరిగి ఇవ్వాలని హుకుం. 1826 మందికి రికవరీ నోటీసులు, ఆసరా పింఛన్ల తొలగింపు షురు. కొత్తగా ఇస్తామని పాత వాటికి పాత్ర, అధికారుల నిర్లక్ష్యానికి వృద్ధురాలు బలి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడండి, పింఛన్ గురించి పంచాయతీ తారాస్థాయిలో చేరింది. ఆ పింఛన్ ఇగో ఇక్కడ ఇగో నోటీసులు ఇచ్చి తల్లికి. ఏంది, పింఛన్ పైసలు వెనక్కి ఇవ్వాలన్నట, రైతు బంధు నగదు కూడా తిరిగి ఇచ్చేయాలన్నట. నోటీసులు పంపుతున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వేలల్లో నోటీసులు. ఒక కరీంనగర్ జిల్లాలోనే 200 పైగా నోటీసులు. డబ్బులు వెనక్కి ఇవ్వాలంటూ నోటీసులు ఇస్తున్న సర్కార్. 80 ఏళ్ల వృద్ధురాలకి నోటీసులు పంపిన అధికారులు వారంలోపు 1,72,000 చెల్లించాలని హుకుం. గడువులోగా చెల్లించకపోతే అన్ని పింఛన్లు కట్. 16 లక్షల రైతు బంధు వెనక్కి ఇచ్చేయాలంటూ ఆ గట్కేసర్కు చెందిన రైతు యాదగిరికి నోటీసులు. కొందరి పింఛన్లు కట్ చేస్తామని గతంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాట్ కామెంట్స్. ఇప్పుడు వరుసగా నోటీసులు ఇవ్వడంపై ఆందోళన. ఎవరి పింఛన్ కట్ అయిపోతుందోన్న లబ్ధిదారుల టెన్షన్. రేవంత్ సర్కార్ తీరుపై బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఫైర్. కొండ నాలికకు మందేస్తే ఉన్న నాలిక ఊడిపోయిందంట. తెలంగాణ ప్రజల పరిస్థితి కూడా అట్లనే అయినట్లుగా కనిపిస్తుంది. కేసీఆర్ అంటే ఎక్కువ ఇస్తుండు అని 2,000 ఇస్తే ఆయన 4,000 ఇస్తాడు. కేసీఆర్ ఎకరానికి 10,000 ఇస్తే కాంగ్రెస్ 15,000 వస్తాయని మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో షేప్కొచ్చిన పరిస్థితి. కొంచెం అన్న సిగ్గు శరం అనిపించలేదు. ఇప్పుడు ఈ తల్లి 1,72,000 ఏడ నుండి తెస్తారా? ఎట్లా నోటీసులు ఇస్తావురా భయ్? 100 ఎకరాలు 200 ఎకరాలు ఉన్న మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీ మంత్రులు ఎమ్మెల్యేలకు సిగ్గు శరం అనిపించాలి ఇచ్చే నోటీసులకు కూడా. అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? కొంచెం కూడా మానవత్వం లేదు కాంగ్రెస్ పార్టీకి. నిజం చెప్తున్నా, మీరు మనసులే కాదు నన్ను అడిగితే. మానవత్వం లేని కాంగ్రెస్ పార్టీగా ముసలవ్వకు 1,72,000 పెన్షన్ ఇవ్వాలని ఇస్తారా? అక్రమంగా దొబ్బి తిన్నది ఫస్ట్ మీరు ఇయ్యిరి, ప్రజలకు వంచుర్రి. ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నాడు కదా, ఆయనకి ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, ఆయన ఎంత రైతు బంధు తీసుకున్నాడు, ఇయ్యమనురి మరి ఆయనను. చి చి చి, ఏం కాంగ్రెస్ అండి? ఎవరి దినాలకు ఇది కాంగ్రెస్? ఎవరి కోసం ఈ కాంగ్రెస్? ఇంకా పింఛన్ పైసలు అడుగుడేంది, రైతు బంధు రివర్స్ ఇవ్వాలని నోటీసులు ఇచ్చుడేంది, 16 లక్షలు ఎనికి ఇవ్వాలని రైతు యాదగిరికి నోటీసులు. సిగ్గు అనిపించలేదు ఇచ్చినోనికి ఇవ్వాలన్నోనికి? ఏం కాంగ్రెస్ రా మీది? కాంగ్రెస్ పాడుగాను, కాంగ్రెస్ నాశనం అయిపోను, దినాలు గాను గత్తర్రాను తిడతాందా ముసలావు అట్లనే. అరే కేసీఆర్ ఇచ్చిన దానికి అధికారులకు నోటీసులు ఇచ్చుకో, కావాలి ఎందుకు కడతారు? పింఛన్ రూల్స్ ప్రకారం వస్తుంది. ఫస్ట్ మీ కాంగ్రెస్ పార్టీలో మీ ఎమ్మెల్యేలు ఎంతమంది తీసుకున్నారో వారు చేయరు, సిగ్గుండాలే వీళ్ళట. చిచ్చి చిచ్చి చిచ్చి.